విశ్రాంతి, మంచి నిద్ర దయచేసి మీరు ఉదయాన్నే లేచి దేవుని కనిపెట్టి దేవుని వాగ్దానాన్ని మీరు లక్ష్యం ఉంచి తద్వారా మీరు జీవితాల్లో ప్రభు మెండైన దీవెనలు పొందుకోవాలని నేను ప్రభు పేట మనవి చేస్తున్నాను. స్తుతి ఆరాధన చాలా క్రైస్తవులకి, దేవుని బిడ్డలకి చాలా ప్రాముఖ్యం. కాబట్టి మీరు స్తుతి, మీరు ప్రార్థన మరొకని దేవుని బిడ్డలారా, స్తుతి మీ స్థితి గతిని మారుస్తుంది. ప్రార్థన వల్ల మీకు అనేకమైన దీవెనలు మీరు ప్రార్థన ద్వారా దేవుడు దయచేస్తాడు. కాబట్టి స్తుతి, ఆరాధన, ప్రార్థన మరొకండి. ఇంకా వాటిలో మీరు వర్ధిల్లినట్టయితే దేవుని ద్వారా మీరు మెండైన దీవెనలు మీరు పొందుకోలేని ప్రభుపేట మనం చేస్తున్నారు. ఈరోజు దేవుని వాగ్దానం గురించి మీ అందరూ కనిపెడుతున్నారు కదా. దేవుడు తన పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుడు మనకు అనుగ్రహించిన దేవుని వాగ్దానాన్ని ఈరోజు మీ ముందుకు నేను తీసుకువస్తాను. అందరూ కూడా if you have the Bibles in your hand, please turn to the word of God. కీర్తనల గ్రంథము 11వ కీర్తన 7వ వచనం నేను చదువుతున్నాను, మీరు గమనించండి. ప్రభువైన యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. ప్రభువైన యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. దేవుడు ఈ మాటను దీవించునుగాక. ఇక్కడ మనం చదవబడిన వాక్యంలో మనం ప్రభువైన యెహోవా నీతిమంతుడు అని మనం దేవుని మాట సెలవిస్తుంది. అవును, నిజంగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు కాబట్టి ఆయన నీతిమంతుడు, పరిశుద్ధుడు. కాబట్టి ముందు ప్రభువు ఆయన నీతిమంతుడు కాబట్టి మనల్ని కూడా నీతిమంతుడుగా దేవుడు ఉండమంటున్నాడు. ప్రభువు ఏది కలిగి ఉండక మనల్ని కలిగి ఉండమని చెప్పట్లేదు. కాబట్టి ప్రభు అయిన యెహోవా దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. కాబట్టి మనం కూడా దేవుని వాక్యం నువ్వు నీతిమంతుడిగా జీవించమని సెలవిస్తుంది. చాలామంది నేను అనేక మంది ప్రాంతాలకి, అనేకమైన ఉజ్జీవ సభలకు వెళ్ళినప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు, అయ్యా నేను నీతిమంతుడిగా నేను ఎలాగ జీవించాలండి అని అడుగుతూ ఉంటారు. నేను చాలామంది దాన ధర్మాలు చేస్తున్నాను, పుణ్యకార్యాలు చేస్తున్నాను, అనేక మందికి చాలా మేలు చేస్తున్నాను, అనేక మందికి సహాయం చేస్తున్నాను, ఇంకా నాకు నేను నీతిమంతుడిగా నేను ఉంటున్నానా లేదని కౌన్సిలింగ్లో నన్ను అడుగుతూ ఉంటారు. అవన్నీ కూడా మంచిదే. నువ్వు దాన ధర్మాలు చేయొచ్చు, పుణ్యకార్యాలు చేయొచ్చు, అనేక మందికి హెల్ప్ చేయొచ్చు, కానీ దానివల్ల నువ్వు నీతిమంతుడిగా నువ్వు తీర్చబడలేవు. ఎలాగ నీతిమంతుడిగా నువ్వు తీర్చబడతావని దేవుని వాక్యం ద్వారా నేను దేవుని సేవకుని ద్వారా నేను సెలవిస్తున్న మాట ఏంటంటే, ధర్మకార్యాలు, పుణ్య ధర్మకార్యాలు, ధర్మశాస్త్ర కార్యాలు, అలాగే పుణ్యకార్యాలు, అలాగే దాన ధర్మాల వల్ల నువ్వు నీతిమంతుడిగా నువ్వు తీర్చబడలేవు. కేవలము ఏం కావాలా?
నువ్వు ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు, అలాగే వాటి వల్ల నువ్వు నీతిమంతుడిగా నువ్వు తీర్చబడినట్టయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చే అవసరం లేదు. అందరూ కూడా నీతిమంతులుగా ఏమీ లేకుండా దాన ధర్మాలు, పుణ్యకార్యాల వల్ల నువ్వు నీతిమంతులు అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చే అవసరం కూడా లేదు. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు చెప్పాడు ఆయన, నేను నశించిన వారిని వెదకి రక్షించుటకు ఈ లోకానికి వచ్చానని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రేస్లాడు. అంటే దేవుడు ఏంటంటే నశించిన మనల్ని, నశించిన మన ఆత్మల్ని ఆయన వెదకి రక్షించి మనల్ని నీతిమంతుడుగా తీర్చాలని ప్రభు ఈ లోకానికి వచ్చాడు. చాలామంది బైబిల్లో ఒక మాట ఉంది కదా, అబ్రహాము నీతిమంతుడే మీరు అనుకుంటున్నారా? నీతిమంతుడు, మొదట నీతిమంతుడు అబ్రహాం కన్నా ముందు నోవా యెహోవా దృష్టిలో కృప పొందిన వాడు నీతిమంతుడిగా పిలువబడ్డాడు. ప్రేస్లాడు. ఎందుకంటే నోవా నీతిమంతుడిగా ఉండి దేవుని కృప పొందినవాడు కాబట్టి తన తరం వారిలో యెహోవా దృష్టిలో నోవా నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి తను తన కుటుంబాన్ని జల ప్రళయం నుంచి దేవుడు కాపాడే. ప్రేస్లాడు. ఈరోజు నువ్వు కూడా అబ్రహాము కూడా అబ్రహాం ఒక మాట ఉంటుంది జెనసిస్ 15:6లో, అబ్రహాము దేవుని నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడిన. ప్రేస్లాడు. అంటే అబ్రహాము ఇప్పుడు నీతిమంతుడు ఎలా అయ్యాడంటే ఆయన దేవుని నమ్మాను, అంటే ప్రభువుని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచాను. అంటే చాలామంది నమ్మాల, నమ్మి నువ్వు ప్రభువందు నువ్వు విశ్వాసం సంపూర్ణంగా నువ్వు కలిగి ఉండాలి. ఎవరైతే అలాగే మనం ఎఫెసీ 2:8లో ఒక మాట ఉంటుంది అన్నమాట, మీరు విశ్వాసం చేత కృపచేతనే మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. ప్రేసిలారు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీరు ఆయన సంపూర్ణ విశ్వాసం ఉంచి ఆయన కృప పొందుకున్న బిడ్డలందరూ కూడా దేవుడు నీతిమంతుడుగా జీవించే యోగ్యత భాగ్యాన్ని కలుగు చేస్తాడు. ఎందుకు నీతిమంతుడిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారు వారి యొక్క సంతానాన్ని దేవుడు దీవిస్తా అంటున్నాడు. నీతిమంతుని పిల్లల్ని దేవుడు దీవిస్తా అంటున్నాడు. నీతిమంతుని కుటుంబాన్ని దేవుడు దీవిస్తారు. ఎన్నాళ్ళంటే ఆ దీవెన తరతరాల వరకు ప్రేసిలారు. తరతరముల వరకు నీ సంతానాన్ని దేవుడు నీతిమంతుడిగా నువ్వు ఉన్నావా, ఈ తరంతో నీకు కాదు దేవుని బిడ్డ, నువ్వు తరతరములు నీ పిల్ల పిల్లలు దేవుడు దీవిస్తూనే ఉంటాడు. కాబట్టి నీతిమంతుడు నువ్వు ఉండవని ఈరోజు నువ్వు ఆశపడుతున్నావా? నీతిమంతుడిగా నువ్వు కలిగి ఉండుట అది దేవుడిచ్చిన గొప్ప భాగ్యం. ప్రేసిలాడు. సో ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో దేవుడు ఇంకో మాట ఏంటంటే ఆయన నీతిని ప్రేమిస్తా అంటున్నాడు. ప్రేసిలాడు. నువ్వు దేవుని ప్రేమను నువ్వు పొందుకొని ఆశపడుతున్నావా? మొదట నువ్వు నీతిమంతుడిగా నువ్వు ఉన్నట్టయితే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఎలాగంటే ఎవరైతే నీతిమంతుడిగా ఉంటారో వారు దేవుని ప్రేమ, వారు దేవుని ప్రేమను పొందుకుంటారు. ఎవరైతే నీతిమంతులుగా ఉండి దేవుని ప్రేమ పొందుకుంటారో దేవుడు తన సంకల్పం చొప్పున నీతిమంతులు ఎవరైతే ఉంటారో దేవుడు వారి మీద ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే అయ్యా నేను దేవుని నీతిని గురించి ఆశపడుతున్నాను, నువ్వు దేవుని ప్రేమించినట్టయితే నీతిమంతుడిగా ఉండి దేవుని ప్రేమను పొందుకున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే వాళ్ళని తన సంకల్పం చొప్పున, దేవుని కూడా తన సంకల్పాలు కోరుకుంటే కాబట్టి తన సంకల్పం చొప్పున దేవుడు నీతిమంతుడిగా ఉండి ఎవరైతే దేవుని ప్రేమను పొందుకుంటారో దేవుడు తన సంకల్పం చొప్పున దేవుడు మిమ్మల్ని పిలుస్తాడు. పిలిచి మీకు ఏం చేస్తాడంటే మీకు సమస్తమును మేలు చేయడానికి ప్రేసిలాడు. నువ్వు నీతిమంతుడిగా ఉండి దేవుని ప్రేమను పొందుకున్నట్టయితే దేవుడు మీలో ఉన్న సమస్తమైన కీడుల్ని, దేవుడు మీలో మీ సమస్తమైన నిందల్ని, దేవుడు మీరు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యల్ని, మీరు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యల్ని, ఎదుర్కొన్న అప్పుల సమస్యల్ని, మీరు ఎదుర్కొన్న బాధల్ని దేవుడు తీసివేసి దేవుడు ఎవరైతే నీతిమంతుడు ఉండి దేవుని ప్రేమ పొందుకుంటారో మీరు ఈరోజు ఎవరైతే లైవ్లో ఎంతమంది అయితే బిడ్డలు లైవ్లో ఉండి అయ్యా మీ అనేకమైన సమస్యలు, అప్పుల బాధలు, నిందల అవమానాలతో నువ్వు నిందల అవమానాలు కలిగి మీరు జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు దేవుని యందు మీరు నీతిమంతులుగా మీరు ఉండి దేవుని ప్రేమను పొందుకున్నట్టయితే దేవుడు తన సంకల్పం మీ అందరినీ పిలిచి దేవుడు మీకు సమస్తంలో సమకూర్చి దేవుడు మీకు మేలు చేయను గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరి దేవుడు నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So నేను లైవ్ ఇవ్వలేకపోయాం, కొన్ని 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 ప్రాబ్లమ్స్ వల్ల టెక్నికల్ ప్రాబ్లం ఇవ్వలేకపోయాను కాబట్టి ప్రతిరోజు కూడా లైవ్ అనేది ప్రతిరోజు మనం దేవుని వాగ్దానాన్ని మనం ప్రతిరోజు కూడా ఉంటుంది కాబట్టి అంతా కూడా ఎవరు కూడా మరొకండి. ఈ కొంచెం చలికాలం కాబట్టి అయినప్పుడు కూడా మీరు సమయంలో ఒక అలారం పెట్టుకుని మీరు లెగవండి, దేవుని వాగ్దానం వినండి. ఆ రోజంతటికి ఎవరైతే దేవుని వాగ్దానం విని ముందుకు సాగిన ప్రతి ఒక్క బిడ్డలకి దేవుడు ఆ రోజంతట్లో వాళ్ళ పని బాటలో చేయటానికి కావలసిన శక్తిని, బలాన్ని దేవుడు దయచేస్తారు. కాబట్టి దేవుని వాగ్దానం లక్ష్యం ఉంచండి. ఈ వాగ్దానాన్ని మీరు నమ్మినట్టయితే మీరు అందరూ ఆమేనని చెప్పి ఈ వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది బిడ్డలు కూడా వాగ్దానం విని తద్వారా దేవుని ద్వారా మెండైన దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు చిన్న పాట మీకు ముందుకు తీసుకొచ్చి అంతకాదు మన షార్ట్స్ ఇల్లు చేసి అవన్నీ కూడా మీరు చూడండి, అనేక మందికి షేర్ చేయండి. ఇంకా మీరు దేవుని యొక్క పాటలు కూడా దేవుని యొక్క మన ఆత్మ ఎదగడానికి ఉపయోగపడుతుంది కాబట్టి అనేక మందికి షేర్ చేయమని నేను ఆ లైవ్లో ఉన్న మన యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్క వీడియోని కానీ అలాగే షార్ట్ రీల్స్ కానీ అందరికి కూడా షేర్ చేసి తద్వారా దేవుని వాక్యం అనేక మంది వెదజల్లాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే స్తోత్రము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే స్తోత్రము. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు, ప్రేమగల యేసు ప్రభు, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము. అయ్యా తండ్రి నాయన, అయ్యా ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ప్రభా, అయ్యా దేవుని బిడ్డలతో మాతో ప్రభా మీరు దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా మీకే వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా దేవుడు నాయన, అయ్యా నువ్వు అయ్యా దేవుడు నీతిమంతుడు ప్రభా, అయ్యా నీవు నా నీతిమంతుల్ని ప్రేమిస్తాను ప్రభా ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రభా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా మేము నాయన ఇంకా నాయన అయ్యా నీతిమంతులు తీర్చబడక పాప నాయన ఎంతో నష్టపోయి ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన నీతిమంతులుగా జీవించే భాగ్యాన్ని బాబా బిడ్డలకు దయచేయండి పాప నాయన. నీతిమంతులు బిడ్డల పాప నాయన నీ ప్రేమని బిడ్డల మీద చూపించి పాప నాయన, అయ్యా బిడ్డల యొక్క కుటుంబాన్ని పాప నీతిమంతుల కుటుంబాన్ని పాప అయ్యా దీవించి పాప మేలు చేస్తాను పాప ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. ఈరోజు లైవ్లో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాప నాయన ఇంకా అయ్యా మేము నీ నీతిని గురించి బాబా నీ నీతిని పొందుకొని బాబా నీ ప్రేమ గురించి ఆశపడిన ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన అయ్యా నీ ప్రేమ బిడ్డలందరి మీద బాబా కుమ్మరించండి బాబా. అయ్యా నీ నీతిని బాబా తరతరాలకు బిడ్డలందరి మీద బాబా అయ్యా దేవుని కలంగా ఉంటూ సహాయం చేయండి యేసయ్యా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు పాప నాయన బిడ్డలందరి బాబా వాళ్ళ హృదయాల్లో బాబా నీ ఆత్మను కుమ్మరించండి పాప నాయన. ఆయన బలపరచమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన. అయ్యా అయ్యా ఇంకా నాయన అయ్యా నీతిమంతులుగా తీర్చమని ప్రతి ఒక్క బిడ్డలు పాప నీతిమంతులుగా మార్చి పాప బిడ్డలందరి జీవితాలు పాప నాయన వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి. లైవ్లో ఈరోజు కొంతమంది ఎవరైతే అయ్యా అనారోగ్యంతో బిడ్డలను పాప నాయన యేసు నామములో పాప సంపూర్ణ స్వస్థత బిడ్డలకి దయచేసి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. అయ్యా కుటుంబాల పాప నాయన భార్య భర్తల మీద అన్నదమ్ముల మధ్య నాయన అయ్యా సమాధానం లేని బిడ్డలకు పాప నాయన అయ్యా నీవు నా శాంతి సమాధానం దయచేసి పాప బిడ్డలందరి జీవితాల్లో క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి. బిడ్డలు పాప ఈరోజు పాప వారు చేస్తున్న పనులు ఉద్యోగాలు బిజినెస్లు పాప నీ కృప బిడ్డలందరి మీద కుమ్మరించండి పాప నాయన. అయ్యా బిడ్డలు పయనిస్తున్న మార్గాలు పాప దుష్టిని బంధకాలను తీసివేసి పాప బిడ్డలు పాప క్షేమంగా పాప వాళ్ళ గమ్యస్థానానికి వెళ్ళి వాళ్ళ పనులను ముందు తిరిగి క్షేమంగా పాప వాళ్ళ గృహాలకు సంతోషంగా చేరుటకు సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. అయ్యా మ్యారేజ్ సంబంధం గురించి ఆశపడిన ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన నీ ద్వారాలు తెరవండి పాప నాయన. అయ్యా మార్గంలో కృప చూపని ప్రార్థిస్తున్నా తండ్రి పాప.
అయ్యా జీవిత భాగస్వాములకు ఆశపడిన బిడ్డలు పాప ద్వారాలు తెరిచి పాప వాళ్ళకి మంచి జీవిత భాగస్వాములు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు గారి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. Amen. God bless you all. Thank you my dear brothers and sisters. ఈరోజు వాగ్దానం మీరు అంత విన్నారు కదా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన నీతిమంతుడు కాబట్టి, ఆయన నీతిని ప్రేమించేవాడు కాబట్టి మీరు ముందు మొదట మీరు నీతిమంతుడిగా మీరు తీర్చబడినప్పుడు మీరు దేవుని ప్రేమను పొందుకుంటారు. కాబట్టి మీరు నీతిమంతులు దేవుని ఆశపడుతున్నారు. ఈరోజు దేవుడు ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో దేవుడు నీతిమంతుల్ని ప్రేమించి తర్వాత దేవుడు తన సంకల్పం చొప్పున మిమ్మల్ని అందరిని పిలిచి అనేక మందికి దేవుడు దీవెనకరంగా ఉండి మీకు సమృద్ధి, మీకు మేలు చేయును కాక. God bless you all. Will meet tomorrow morning at 6:30.